నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మన చేసిన వీడియోలకైతే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. పెళ్ళాం ఉన్నాక పక్కింటి పెళ్ళాం ఉంచుకుంటే అది సిరీస్ లాగా తీసుకొస్తున్నాం కదా, అది ఇప్పుడు పార్ట్ 22 రన్నింగ్. పార్ట్ 22 వరకు వచ్చినామంటే అసలు మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ మాపై మంచిగా ఉంది కాబట్టి మేము ఇన్ని పార్ట్స్ లాగా ఈ సిరీస్ కంటిన్యూ చేయగలుగుతున్నాము. ఇట్లనే మాపై ఈ సపోర్ట్ ఎల్లకాలం ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాము. మా సబ్స్క్రైబర్లను చూసి అయితే మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి వీడియోకు మంచిగా లైకులు పెడుతున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అసలు ఇంత కొత్తగా వీడియోస్ తెచ్చిన ఇంత కొత్త ఛానల్ మాదైతే రీసెంట్ గా స్టార్ట్ చేసినాము. మా ఛానల్కి ఇంతమంది సబ్స్క్రైబర్లు, ఇంత ఫాలోయింగ్ ఇంత తొందరగా వస్తుందని కలలో కూడా ఊహించుకోలేదు. మస్తు సపోర్ట్ చేసారు మాకైతే చాలా అంటే చాలా. అసలు మీకు ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. మా Sweet Ooru Basha టీం అందరి తరపు నుంచి చెప్తున్నాం, చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మీ సపోర్ట్ మాపై ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. అవునులా మన పెంటక్క చెప్పింది చాలా వరకు కరెక్ట్, చాలా వరకు నిజము. మన వీడియోస్ ఇంత తొందరగా ఇంత ఫాలోయింగ్ పెరుగుతుందని మనం కలలో కూడా ఊహించుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తుండేది. మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోరు. వీడియో చూసే ముందు లైక్ కొట్టుర్రి, సరేనా? లైక్ కొడితే ఏమవుతుందంటే మన వీడియో 10 మందికి పోనీగా ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అగో ఇంకెంతసేపు అంటాడు, ఇంకా లేస్తలేడు, పని కోత అని చెప్పిండు. మరి ఒక్కరోజు మురిపెమే ఉన్నట్టుంది, పోయిండు. ఇక సాలు సాలు అయినట్టుంది, పన్నది ఇంకా లేస్తలేడు. ఓ అయ్యా ఇంకెంతసేపు అంటావు, పని పోవా? నిన్న ఊరు ఇయ్యరు ఉరికితివా, మళ్ళీ ఇప్పుడేమైంది లేస్తలేదు ఇంకా? బువ్వ కూర వండి రెడీగా పెట్టినా, లే తానం చేసుకున్నది పోదులే. అరే ఎంత లేపినా లేస్తలేడేమే, ఏం మనిషినా? ఓ మనిషి రేపు పని పోవా?
ఏంది ఏమైంది? చెవు కాడికి వచ్చి ఒకటే గుయా గుయా అని పలికినవు, ఏమైందే?
ఓయమ్మ మంచిగా చెప్పినా కష్టమేనయ్యా, కాదు పని పోవా, టైం అవుతుంది రాదు. బువ్వ కూర వండి పెట్టినా, దెబ్బ దెబ్బ తానం చేసుకుని టిఫిన్ కట్టుకొని పోదులే. ఎట్లా వండాను అట్లనే వంట వేయండి అయ్యా, లేపేదాకా లేవవు. అవ్వ పొద్దు ఎక్కింది, బస్ టైం అవుతుంది, ఇంకా అర్ధ గంట ఉంది, గమనుండే స్నానం చేసుకొని పోదులే.
ఇవాళ పనికి పోనే శాతనైతలేదు, జ్వరం పట్టినట్టు అవుతుంది, కాలు చేతులు అన్నీ గుంజుకోబోతున్నాయి. మబ్బుగల 3 గంటల సంది ఒకటే పాయికాన్లు వాంతింగ్లు, ఇక ఒకటే పని బయటకు ఇంట్లోకి తిరిగి తిరిగి యాస్ట్ వచ్చిందమ్మా. ఇక పిల్లలు నువ్వు వంజవని లేపకుండా అట్లనే బయటనే కూర్చున్నా గంట 2 గంటలు. ఇక పానం అంతా డీల్ అయిపోయింది. నేను పోను ఇవాళ పనికి, రేపటి సంది పోతుంది, జరసేపు పండుకొని నిమ్మలంగా.
నేను అనుకుంటానే ఉన్నా జ్వరం పడుతుందని, నిన్న అయిన పంచాయతీకి నిన్న మాపటిలే పడుతుంది అనుకున్నా, కానీ జర లేట్ అయి పట్టిందిగా.
నాకు అర్థమైతుంది. ఇక దాన్ని చూడొద్దు, దాని దగ్గరకు పోవద్దు, దాని జోలికి పోవద్దు అని అనగానే నేను కూర్చోబడ్డట్టు దెబ్బకి జ్వరం పట్టుకున్న భయానికి. నాకు తెలియదు నీ గురించి. దాన్ని చూడకుండా నువ్వు ఉండలేవు నాకు తెలుసు. కానీ మరి ఏం మందు పెట్టిందో అది అట్లా మార్చింది నిన్ను. పెళ్ళాన్ని చూడకుండా నెల 2 నెలలు అన్న ఉంటావు కానీ దాన్ని చూడకుండా ఒక గంట ఒక నిమిషం అని ఉంటావా? దానికి ఫోన్ చేయకుంటే ఆగమాగం అవుతుంది కదా నీ పానము. అందుకే ఆ చలి జ్వరము ఆ పాయకాలు అన్నీ పెట్టినాయి. నాకు ఎరుకనే నీ గురించి. తిండి చక్కగా తింటలేవు, 2-3 రోజుల సంది చూస్తున్నా దాని పిక్కల మీదనే ఉన్నావు. నీకు అది ఏం నచ్చింది? అయినా దాని నుంచి నీకు ఏమైనా లాభం ఉందా? నేను లేనా నిన్ను చూసుకుంటానికి? నీకు పిల్లలు లేరా? ఆడని చూసుకొని మంచిగా ఉండనీక? ఆ సిగ్గి తప్పిన దాంతో పడుతున్నావు. నాకు ఏం అర్థమైతలేదు. నిన్ను ఏమనాలో ఏం కథనో నాకు ఇంత నన్ను అర్థమైతలేదు. మంచి సంసారాన్ని మట్టిలో కలుపుతున్నావు కానీ ఇక నీకే తెలవాలి. పా దవాఖాన కన్నా తీసుకోపోతాపా.
అరే దాని గురించి ఎందుకు పడుతుంది నాకు జ్వరము? ఇక నిన్న పొద్దుగాల పనికి పోయినప్పటి సంది ఒకటే కాలు చేతులు గుంజుతున్నాయి ఏమ్రా అని ఇక బస్ స్టాప్లో దిగంగానే ఆడ ఒక మందుల దవాఖాన ఉంటుంది. ఇక ఆడ రెండు గోళీలు తీసుకున్నా, అది వేసుకోగానే మంచిగా అయింది. మళ్ళీ ఇంటికి రాగానే మాపటిలు 12 కొట్టంగా 12 ఒకటి అయింది. ఇక అప్పటి సంది ఫుల్ జ్వరం పట్టుకుంది. దాన్ని చూడకుంటే నాకేమవుతుంది, అది నాకేం పెట్టేది కానీ ఊరికే నువ్వు దాని గురించి నా ముందర తీయకు చెప్తున్నా. సప్పు తప్పు దవాఖానకొద్దు ఏమొద్దు, గట్టిన ఇంకొక గోలు ఉంది అది వేసుకొని వండుకుంటా. కానీ భయమో భయమో జ్వరం వచ్చిందన్న దాని గురించి అది, కాలు గుంజుతుందన్న దాని గురించి అది, ఏమన్నా కష్టమైన తల్లి. నేను దాన్ని ఇప్పుడు దాని జోలు తీసినా అని నువ్వే తీస్తావు, నువ్వే లొల్లి పెట్టుకుంటావు, నువ్వే ఇంత పెద్ద రచ్చ రచ్చ చేసుకుంటావు, నువ్వే 10 మందిని పిలిచి పంచాయతీ పెడతావు. ఏమన్నా తప్పేని తల్లి నీతో ఏమో ఏమో.
ఓహో, నువ్వేం చేయని ఎర్రి పిల్లగానివి, అందుకే నేను కావాలని వెళ్ళదీస్తా కదా దాని గురించి. అదంటేనే నీకు నచ్చదాయే, దాని జోలికే నువ్వు పోవాయే. అవ్వ నేనే కావాల్సుకొని బలిసి అంటున్నా నిన్ను. లేలే ఇంత ఉడుకుడుకు బువ్వ తిని పండుకుందువులే, గోళ్ళు వేసుకో, దవాఖానకు రా రాకపో. మంచిగా చెప్తున్నా. ఆ డాక్టర్ 10-11 గంటల దాకానే ఉంటాడు, చూపించి తీసుకొస్తాను రా రాదు. మళ్ళీ ఎక్కువ అయిందనుకో ఎవరికి బాధ, నేనే పెట్టాలి, నేనే దవాఖాన కొంటి తిరగాలి. అది ఏమైనా వచ్చి చూపిస్తావా? లేవు పోదాంలే.
ఏమొద్దు జరసేపు పండుకుంటా, జరసేపు నిమ్మలంగా పండుకొని, నా దమా ఖరాబ్ అవుతుంది, నా మనసు బాగలేదు, జర్రసేపు ఒక గంట 2 గంటలు నిమ్మలంగా పండుకొని లేచి తింటుంది, తిన్నాక గోళీలు వేసుకుంటా. కానీ దవాఖానకొద్దు ఏమొద్దు, మళ్ళీ ఎక్కువైతే పొద్దుకంగా చూద్దాం తీ.
సరే సరే పండుకో, ఎంతసేపు పండుకుంటావు? ఇక నువ్వు రాకుంటే నేనేం చేయాలి? ఇక నీ ఇష్టము. రా రా అని బట్లాడు గుంజుకోవద్దు నా చెప్పు, నీ ఇష్టం, నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెయ్యి. అయ్యో
సరే పోవే జరసేపు పండుకుంటా.
చెప్తానేమో వినడు ఈ మనిషి. ఇక బూతగా జ్వరం పడితే ఇవనికి బాధ నాకే, నేనే అమ్మా అయ్యా అనుకుంటా దవాఖాన తీసుకోవాలి తీసుకురావాలి. ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు నిమ్మలంగా చూపించుకొని వద్దామంటే నా మాట వినడు చూడు.
మా ఆయన దోషంగా చేస్తాంటాడు, ఏమన్నా చేసుకొని ఏమన్నా సాధన నాకేంది, నన్ను పాపం పోని అని పక్క పడితే నా మీద తెస్తాడమ్మ వీడు. తప్పదట్ట నా పని ఏందో నేను చేసుకుంటా. ఓ సరిత, ఏం చేస్తున్నావురా? పిల్లలు బడికి పోయిరా? పోయి రక్క, ఏం చేస్తలేను, పని తీరింది. ఇక బయట కూర్చున్న ఎక్కడ టైం పాస్ అయితే లేదు. ఇక ఇంట్లో ఉబ్బరిస్తుంది. ఇక ఏం చేద్దామని చెట్టు నీడ గిట్ల కూర్చున్న. పెంటక్క, ఎక్కడ పోతున్నావు? షాయి తాగినవా? నేను షాయి తాగను చెల్లె, ఇక ఒక జొన్న రొట్టె వేసుకొని పాలలో విసుకేసుకొని తినొచ్చినా కానీ నీ మొగడు పోయిందా అమ్మ పనికి? పనికి పోయిండు పెంటక్క, ఎట్లా వన్నుడు అట్లనే వన్నుడు. ఏమైందయ్యా నిన్న మన పని పోతుంది, మరి పని పోదులే, ఉడుకుడుకు బువ్వన్నా టిఫిన్ కడతా తానం చేసుకొని పోదులే అంటే నేను పని పోనేం పోని, ఒకటే మొత్తుకోకు నా షూ కాడికి వచ్చి నన్ను నిమ్మలంగా పడుకొని, నాకు జ్వరం వచ్చింది, పానం సరిలేదు, ఒకటే పాయికాన్లు వాంతింగ్లు అయినాయి అని చెప్పింది. ఇక ఏమన్నా చెప్పు, సరే పని పోకున్నా సరే కానీ దవాఖాన కన్నా చూపించుకొస్తా పా, మళ్ళీ ఎక్కువైతే ఎవరికి బాధ అంటే ఏమొద్దు నేను చూపించుకుంటా తీ, నువ్వు చూపించాల్సిన అవసరమే లేదని ఏదో నిష్ఠూరమని మాట్లాడుతుంది పెట్టక్క. ఏమన్నా చెప్పు, ఆ సికిరత్నని ఇక ఆమెకి జ్వరం పట్టింది ఎందుకంటే ఇక దాని మీద పీకర పడ్డది. ఇక దాని జోలికి నువ్వు పోవద్దు, నీ జోలికి అది రావద్దు, వస్తే మంచి మర్యాద ఉండదని భయపట్టిస్తున్నా మనము. నిన్న పెద్ద మనిషి చెప్పేదా ఆ రామయ్య తాత మంచిగా చెప్పిండు, నీకు ఏం బుద్ధి పిల్లగా మంచిగా ఉంది, మీ అమ్మాయి ఎంత మంచి పేరు తెచ్చుకుర్రు, నువ్వెందుకు గిట్ల చేస్తున్నావు అంటే ఇక భయపడ్డట్టుండు. అమ్మ మళ్ళీ గిట్లనే చేస్తే ఇక నా ఉంది అంత పోతుందని ఏం పెట్టుకున్నావు మనసులా. ఇక దాన్ని చూడకుండా ఉంటలేడు పెంటక్క. ఇప్పుడు దాన్ని చూడొద్దు, దాంతో మాట్లాడొద్దు అంటే ఇక జ్వరం పట్టుకుంది. ఏమో మరి లేస్తాడో లేవడో. ఉడుకుడుకు బువ్వన్న టమాటా చారు విసికేసిస్తా తిందులే అంటే అట్లా కూడా లేస్తలేడు. ఏమన్నా చేసుకొని పెంటాక. ఇక మా వచ్చిన నేను బయటికి పూటకు జ్వరం పడితే ఎవరికి బాధ, నేనే చూపించుకురావాలి, నేనే దవాఖాన పొంటి తిరగాలి, ఆమెకి ఏమైనా బాధనా ఒక రూపాయి పెట్టేటోడు ఆడు, నేనే ఆడ ఈడ అప్పో సప్పో తెచ్చి చూపియాలి, ఆమెకేంది నిమ్మలంగా ఉంటాడు. ఇప్పుడు పోదాంపా దవాఖానకు 100 200 అయితే పోదాంపా చూపించుకొస్తా అంటే లేస్తలేడు. మరి నేనేం చేయాలో చెప్పి చెప్పి లాస్ట్కి వచ్చి ఈడ కూర్చున్నా. నీ పోరి అందుకే జ్వరం పట్టినట్టుంది. నేను నిన్ననే అనుకున్నా దానికన్నా జ్వరం పడుతుంది, దీనికన్నా జ్వరం పడుతుంది, ఒకరిని చూసి ఒకరు ఉండలేరు, ఒకరిని చూసి ఒకరు ఉండలేరు, ఇక అదే ఏదో ఒకటి చేస్తుంది అనుకున్నా. కానీ నీ మొగనికి జ్వరం పట్టినా అది ఏమో దాన్ని ఇంటి ముందరికనే వచ్చినా కానీ అది ఇంకా లేవనేటట్టుంది. ఆకిలి ఊపలేదు, ఎట్లున్న ఆకిలి అట్టనే ఉంది. నిన్న పొద్దుగాల ఊపిన చెత్త అంతా ఆడ మడి రోడ్లో కొట్టింది, ఇంకా లేవలేనట్టుంది. మరి పిల్లలను బడికి పంపించిందో పద్మాసి ఇంకా వండుకుందో చెల్లి. నేను చూడలే దబా దబా దాని ఆకిట్లకైనా అవతలకించి ఏమా వచ్చిన. ఏమన్నా లేవని లేవకపోను పెంటక్క, దాని గురించి తీయకున్న దగ్గర దాని గురించి ఆలోచిస్తే నా దమాక్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇక అది ఎక్కడన్నా చేస్తుందేమో కానీ మా వాడు లేస్తే బాగుండగా పెంటక్క, లేచి ఒక బుక్కెడు తింటేనేమో జర ఆసరు ఉంటుంది, జర నిమ్మరం ఉంటుంది నా పని ఇట్లా.
ఇప్పుడు ఏమన్నా పెద్దగా ఏమన్నా అయిందనుకో ఎవరికి బాధ చెప్పు పెంటాక, నేను దవాఖాన పొంటి తిరగాలి. ఇప్పుడు ఒక్క రూపాయి లేదు చేతిలో, ఏందో ఏం కథ నాకు ఏం అర్థమవుతలేదు. లేవయ్యా, డాక్టర్ దగ్గర ఉద్ధరణ సర్దన చూపిస్తానంటే నువ్వు లేస్తలేవు. ఎంతగానం చెప్పినా ఇన్నడు పెంటక్క అంటే ఆయనకు నచ్చింది ఆయన చేయాలి, ఆయనకి ఎట్లా చేయాలనిపిస్తే అట్లా చేస్తాడు. కానీ నేను చెప్తా ఒక్క మాట నాడ సిగ్గు తప్పినాడు. ఏం చేయాలో ఏం కథను, ఉడుకుడుకు భూ వండినా టమాటా చారు వచ్చిన వండినా ఆ టమాటా చారు విసిపేసిస్తా, ఏ లేచి తిండు మెత్తగా ఉంటుంది అంటే వద్దు పోవే నిమ్మలంగా వండుకొని నన్ను ఓ గంట 2 గంటలు అని అన్నాడు. ఏమన్నా కావుకు అని బయటకు వచ్చిన. ఓ పోయి ఇంకా జ్వరం అయితే మళ్ళీ ఊటగా జ్వరం పడుతుంది. ఇక ఊట జ్వరం ఎక్కువైనాక ఏం చేస్తావు చెప్పు? అప్పుడు పెద్ద పెద్ద దవాఖాన చుట్టూ తిరగాలి చెల్లి. ఏదో ముందుగా పోయి ఆ సర్కార్ దవాఖానలో ఆ ప్రైవేట్ దవాఖాన డాక్టర్ అమ్మ దగ్గర పోయి చూపిపోవే, 100-200 మందులు రాసిస్తుంది. ఇంకా 200-300 తర్వాత ఇస్తా మేడం అంటే ఉద్దర గిట్లిస్తుంది. పోయి తీసుకోవో లేపు. మళ్ళీ ఊటగా జ్వరం వచ్చిందనుకో ఎవరికే బాధ, నీకే బాధ. ఓ వేలు వేలు ఖర్చు అయితే పెరుగు దవాఖానలో వేయాలంటే. పో లేపో, ఏమంటాడో చూడుపో. ఏమో బాగానే ఉన్నారే మా పోరడు, దాని కొరకే జ్వరం పట్టేట్టుంది కానీ మన గట్ల లంజ కథలు ఎందుకు? నిమ్మలంగా నువ్వు చెప్పినట్టు ఇంటే కాదా? దవాఖాన చూపించుకొని వచ్చి ఒక గోలేసుకొని వండుకుంటే నిమ్మలంగా ఉంటుంది పానము. ఏందమ్మా పోరడు చెప్పిన మాట వినడు? గది పింటక్క నాకు ఇట్లా గది భయమవుతుంది. ఊటగా జ్వరం ఎక్కువైందనుకో నేను ఒక్కదాన్ని ఎక్కడాన్ని తీసుకుపోవాలి, ఎక్కడాన్ని చూపించుకోరావాలి. లేవురా నాయన అంటే మచ్చం లేస్తలేడు. మరి పోయి లేపనాన్న లేపుతా గట్టిగా మొత్తుకొని. మరి ఊటగా జ్వరం వస్తే ఎవరు చూపిస్తాడు అయ్యా, నువ్వు దవాఖానకు తీసుకుపోతలేవు అని గట్టిగా మాట్లాడతా, లేస్తాడేమో చూస్తా. సరేనమ్మా పోయి లేపో, ఏమంటాడు? ఓయమ్మో ఏతిలకు ఒక్కనాడు పోయినాడమ్మా, ఈ 2-3 నెలల సన్ని ఇంటికాడ వండుకొని ఆడదాని లెక్క ఏదో పేరుకు ఒక్కనాడు బిల్డప్ పోయినట్టుంది, ఇక మళ్ళీ ఇంట్లోనే పడినాడు. నిజంగా చెల్లె అది లేకుంటే ఇది బతుకున్నట్టుండమ్మా. దాంతో ఫోన్ మాట్లాడు దన్నంగా ఇక పానం ఎక్కడికన్నా అయినట్టుంది. ఇక దెబ్బకి జ్వరం పట్టుకుంది, అదురుకున్నట్టుండే మా పోరడు. పోయి లేపో చెల్లె, లేపి దవాఖానకు తీసుకోవే. సరే పెంటక్క. ఓ అయ్యా ఇంకెంతసేపు అంత లేవు, లేచి బుక్కడు తిండులే, జర తిని అక్కడిక్కడ తిరుగుతానన్నా, జర పానం అనేది చల్లబడినట్టు అవుతుంది, లేవయ్యా.
ఏం చేయాలి లేచి? ఎల్దాకా నువ్వు బయటికి పోయినంత సేపట్లా 2-3 సార్లు పాయఖానకు వచ్చింది. ఒకటే నీళ్ళకి నీళ్ళకు పోయిననే పానం నడుస్తామన్న శాతనైతే లేదు. లేచి తినమంటున్నావు, ఎట్లా చేయాలి ఏం కథనే? నాకు కళ్ళల్లో తిరిగినట్టు ఎక్కడెక్కడ అవుతుంది నా పానము. ఏం చేయను పో, నాకు ఎక్కడ సుగురాస్తలేదు. అగో ఎక్కడ చూసినా కళ్ళన్నీ గిరా గిరా తిరుగుతున్నాయి. ఏం రోగం వచ్చి పాడైంది? ఒక్క రోజులా నిన్న మంచిగానే ఉన్నా, ఇవాళ ఏం పాడైందో గిట్ల అవుతుంది నా పానం అంతా గాలి గాలి గాబరి గాబరి అవుతుంది ఏమి.
అయ్యో ఇది ఎక్కడ చిత్రం పాడుగాను, ఇప్పటిదాకా మంచిగానే ఉన్నావుగా, జరసేపు పండుకుంటానే పండుకొని ఒకటే మొత్తుకోకు అంటే ఇంతసేపు బయట నన్ను కూర్చుంటా లేచేవారు, కానీ పోయి బయట కూర్చొని వచ్చే వరకు 3 మాటలు పోయినావు. ఓయమ్మో ఏమో నాకు భయం అవుతుంది అయ్యా, మళ్ళీ ఏమన్నా ఊటగా ఏమైనా సూత్రాంచుకుందనుకో రోగము, అప్పుడు ప్రైవేట్ దవాఖానాల పైసలు పెట్టి పెట్టి చచ్చిపోవాలి. లేవయ్యా, ఊర్లో దవాఖాన కన్నా తీసుకోపోతా లేవు, పోదాము. గట్నే ఎట్లా అట్లా నడుచుకుంటా మెల్లమెల్లగా పోదాం పటు. ఇక మనకేమో బండి లేకపాయే, బండి మీద పోదామంటే. లేవయ్యా, నాకు భయం అంటే భయం అవుతుంది.
అరే నాకు నడుస్తందుకే శాతనైతలేదు. ఇయ్యాల దాకా బాత్రూంలో 2 సార్లు పడ్డా. ఇక పడి లేచి మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ వండుకున్నా. ఏం చేయాలి పోవేమ్మా, ఇప్పుడు దవాఖాన దాకా నడుస్తానుకున్నా పానము సరిలేదు. ఏమొత్తి ఇట్లనే వస్తాను, ఇట్లనే ఉంటుంది ఏమొత్తి, నువ్వు నడుస్తాను ఓపిక లేదు, నేను ఏం చేయాలి చెప్పు.
అరే ఇయ్యం దాకానే మంచిగా ఉంటుందా అయ్యా, ఇప్పుడు ఏమై తలగబడ్డది? అబ్బా దాని గురించి పిక్కర్ పెట్టుకొని ఎంత ఆగం చేసుకుంటున్నావు చూడు. నేను ఏమనంటే కష్టం కానీ ఒక్క మాట మీద పడేసుకోవు. ఇక ఏమనంటే కష్టం నేను కానీ ఇక మెల్లగా శాతనయ్యో శాత కాకుండా మెల్లగా నడుచుకుంటా పోదాం పయ్యా. మళ్ళా ఊటగా ఎక్కువ అయిందనుకో ఇక మనం ఏం చేయలేము. ఇక డాక్టర్లు ఇట్లా ఇంత లేట్ వస్తే మేమేం చేస్తామమ్మా అని అంటారయ్యా. ఏదో మెల్లమెల్లగా పోయి చూపించుకొని వద్దాంపా, ఊర్లో డాక్టర్ దగ్గర ఏమంటాడో చూద్దాంపా. టైము 10 అవుతుందయ్యా, దెబ్బ దెబ్బ పోదాంపా. 11 గంటల వరకే ఉంటట్టుంది ఆ డాక్టర్ అమ్మ. ఇక మెల్లమెల్లగా నడుచుకుంటా నడుచుకుంటా పోదాంపా. నేను ఇట్లా పట్టుకుంటా కానీ చెప్పులు ఏమొద్దు, చెప్పులు వేసుకుంటే మళ్ళా కళ్ళలో తిరిగి ఏడబడగలవయ్యా. ఏమొద్దు గిట్నే పోదాంపా, పోయి చూపించుకొని వద్దాము. ఇక పైసలు అంటే వద్దన్న సద్దన్న అంటే రేపటిల్లుండి ఇస్తా అంటే ఇక దవాఖానకు ఏమనరా డాక్టర్ అమ్మ, పోదాంపా.
పట్టుకోకే నన్ను విడిచిపెట్టు, నేనే మెల్లమెల్లగా నీ వెనకాల నడుచుకుంటూ వస్తాపా.
సరేదా పోదాం దా, నేను ముందట పోతాను, మెల్లమెల్లగా వెనకాల నడుచుకుంటుండు.
ఓ పిల్ల, ఎక్కడన్నా పోతుర్రు నువ్వు నీ మొగడు?
ఊర్లో డాక్టర్ అమ్మ దగ్గరికి పోతున్నాం తాత. నా మొగనికి లెస్స జ్వరం పట్టింది, పాయికాన్లు పెట్టిందంట. అస్సలు నడుస్తాను ఇట్లా శాతం అయితలేదంట. పొద్దు సంది 5-6 సార్లు పోయిందంట తాత. నాకు భయం అంటే భయం అవుతుంది, ఏం చేయాలో, ఎందుకు ఇట్లా కావచ్చు పాడయ్యి.
ఓసిని నిన్న నిమ్మలంగానే ఉండేగా పిల్ల, ఇప్పటికిప్పుడు ఏమైంది? ఇక నిన్న పంచాయతీ కాగానే ఆ పిల్లతో మాట్లాడద్దు, దాని దగ్గరకు పోవద్దు, దాని జోలికి పోవద్దు అనగానే ఇక అదుర్కొంది, జ్వరం పట్టినట్టుంది పిల్లగానికి పాపము. ఏం మందు పెట్టిందో అది, దాని దిక్కు మళ్ళీ పోయిండు పిల్లగాడు. సరే సరే కొంటవు అమ్మా, నీ మొగన్ మీద ఎంత పిక్కరుంది చూడు, అగో ఎంత భయపడుతున్నావేందమ్మా, ఉంటుంటాడేమో పోతే పోతాడేమో తీయరాదు, దాని గురించే బతుకుతున్నట్టుండు. మరి నువ్వెందుకమ్మా గంత బాధపడుతున్నావు? ఊకో ఊకో, ఎట్లయితే అట్లా జరుగుతుందేమో.
అవును తాత, ఈ సిగ్గిరపినోనికి గింతనన్న సిగ్గే మట్టు కన్నుందా? నాకు జ్వరం వస్తేనేమో అయ్యో అని ఒక గోళీ తెచ్చేయడు. ఇప్పుడు చూడు అంత జ్వరం వచ్చిందంటే నా పానం ఎట్లయితుంది? దవాఖాన గుంట పోయేదాకా నాకు ఒకటి బుగులు బుగులు భయం భయం అయితే తాత. ఈ సిగ్గు తప్పినోడేమో నా బాధ అర్థం చేసుకోక దానింటనే పడుతుంది, వద్దంటే నా మాట ఇంటలేడు. ఇప్పుడు దాని కొరకే జ్వరం పట్టినట్టుంది. ఆ సిగ్గు తప్పినేమో మంచిగా నా పిల్లల్ని మొగని చూసుకుంటా మంచిగా ఉండొచ్చు. వీడు దాని గురించి ఆలోచన పెట్టుకొని ఇట్లా అయిండు. ఎవరు నాగం చేస్తాను, ఈ జీవితమే ఆగమైతుంది, ఈ సంసారమే ఆగమైతుంది కదా తాత. ఇంత నన్ను ఆలోచిస్తుందా చెప్పు. దాని గురించి నాకెందుకు, అది లేకుంటే నేను బతకలేనా? నాకేం తక్కువ, నా పిల్లలు నా పిల్లముర్రు.
గాళ్ళని చూసుకొని బతుకుతా, మంచిగా సంసారం, మంచి సంసారం ఎందుకు ఆగం చేసుకుంటా అని గింతనన్న ఆలోచన ఉండాలి కదా తాత. ఏమైనా దాని గురించి ఆలోచించి అగో చూడు ఎట్లయిందో, పొద్దున నాలుగైదు మాటలు పోయిందంట, ఒకటే పాయకాన నీళ్ళకి నీళ్ళే పోతుందంట. ఏమన్నా ఊటగా ఏమన్నా రోగం వస్తే ఎక్కడ పోతుంది తాత మేము? ఇప్పుడు మాకు బండి లేదు, ఎప్పుడన్నా మా చుట్టాలు పక్కాలు వస్తాడంటే వాళ్ళు చూడరా మమ్మల్ని. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఎక్కడ తిరుగుదు, ఏ దవాఖాన పొంటని తిరుగుదు. గింతనన్న ఆలోచన ఉండాలి మనిషికి. ఆయన చేతులారా ఆయననే తెచ్చుకుండు. ఇక నిన్న పొద్దుగా ఇంకా మంచిగా ఉండు తాత అంటే, ఇప్పటికిప్పుడు పొద్దుగల పనికి పోవయ్యా లేవంటే జ్వరం పట్టిందంటే ఇక పెయ్యి ముట్టుకొని చూస్తే ఏం కాలుతుంది ఏం కాలుతుంది, ఇక పాయకన్లు పెట్టినాయి అంట. జ్వరం మీద పాయకన్లు పెట్టినాయి అంటే ఇక నాకు మస్తు భయం అవుతుంది తాత. సరే సరే డాక్టర్ ముందు పోయిందో తాత, పోయి వస్తా.
అవునమ్మా, జ్వరం మీద పాయకాన్ని పెడితే మనిషికి మంచిది కాదు. ఏదో ఒకటి చెప్పి డాక్టర్ అమ్మకు మంచిగా చూపించుకొని రాపో. ఈ పిల్లగానికి నా వారేటు ఎక్కడ ఆలోచించక ఈ రోగం తెచ్చుకుండు. ఏం చేయాలి పిల్లగానితోని? ఏముందయ్యా గాదాని వెనకాల పడతావు, నీదే సగం నాశనం అవుతుంది, నీదే సగం ఒడుస్తుంది. దాని నుంచి నీకు ఏం లాభం ఉంది చెప్పు? అది మెల్లగా నీతో ఉన్నట్టుండి అన్ని పైసలు గుంజుకుంటుంది, అవతల పడేసుకుంటుంది, మా పోతుంది. దాని ఈ ఊరు కాదు, ఈ పేరు కాదు. ఏమైనా దాని గురించి ఆలోచించి మొత్తం దాని గురించే బతుకుతున్నట్టున్నావుగా. ఇప్పుడు అదేమో దాని పిల్లలతో దాని మొగుడితో సుఖంగా ఉండొచ్చు, నువ్వేమో దాని గురించి పిక్కలు పెట్టుకున్నావు చూడు. జ్వరం అంటే జ్వరం, పాయకాన్లు అంట. ఎవరిని ఆగం చేస్తాను నీకు? ఏం కాదా, నీ పిల్లలు నీ పిల్లమే ఆగమవుతారు, అందరు మంచిగానే ఉంటారు. పో దవాఖాన పోయి చూపించుకొని పో. ఏ మనిషివయ్యా నువ్వు?
సరే తాత పోయేస్తాము, ఆయనకు మాట్లాడుతందుకు ఇక ఓపిక లేదు.
అయ్యో సరిత, ఎక్కడన్నా పోతుర్రు?
అయ్యో డాక్టరు, మీ దవాఖానకు వద్దామని నేను నా మొగుడు పైనమై వస్తున్నాము, నువ్వే మాకు ఎదురుగా వస్తున్నావు. ఎక్కడ పోతున్నావు డాక్టరు? డాక్టర్ ఉందా మరి దవాఖానలో నువ్వు ఇక్కడ వస్తే?
లేదమ్మా, దవాఖానలో ఎవ్వరు లేరు, దవాఖాన బంద్ చేసుకుని వచ్చిన. ఇక ఇవాళ డాక్టర్ అమ్మ లేదు, ఎక్కడన్నా పోయిన పట్నం పోయినట్టుంది. ఇక ఊర్లకే వచ్చిన. గల్లచ్చేయకంట పాయి పనులు పెట్టినాయంట, మస్తు జ్వరం పట్టిందంట. ఇక గాడి దాకా నడిచేంత ఓపిక లేదు అయ్యా, గిడికి రా డాక్టరు, నీ పైసలు ఎక్కువ ఇస్తాము అంటే వచ్చిన. ఏమైంది నీ మొగనికి ఏమైంది మరి?
ఈయన గిట్లా లెస్స జ్వరం పట్టింది డాక్టరు, జ్వరం పట్టింది, ఒకటే పాయకాన్లంట, వాంతింగ్లంట, ఇక ఎక్కడ అర్థమైతలేదు, నాకు చాలా భయం అవుతుంది డాక్టరు. జ్వరం ఉన్నప్పుడు గిట్ల పాయకాన్లకు పోతే మంచిది కాదంటగా. అదే దబా దబా వస్తున్నాము, నీ దవాఖాన ఉందో 11 గంటల వరకు బంద్ అవుతుంది కానీ నడుచుకుంటూ వస్తున్నాము, చేతనైతలేదంటే ఈయనకేమో ఇక మాకేమో బండి లేకపోయే, ఎవరు తీసుకొస్తారని మెల్లమెల్లగా నడుచుకుంటా పోదాంపా అని వస్తుంటే నువ్వే ఎదురైనవు. మరి ఆయన చూసినాక ఈయన గిట్ల ఊర్లోనే చూడరా డాక్టరు, 50 రూపాయలు ఎక్కువ ఇస్తాం కానీ.
అరే పైసల గురించి ఏముందమ్మా, పాప ఇంటి దాకా వరి చూస్తా గానీ, ఇక లచ్చయ్య చూసినాక ఒక 10 నిమిషాలు అయినాక మీ ఇంటికి వచ్చి చూస్తా గానీ, ఓపిక లేనిది నాకు ఫోన్ చేయొచ్చుగా అమ్మ, ఫోన్ చేస్తే నేనే వచ్చి చూస్తాగా. గంత బాధపడుకుంటా శాత కాకుండా నడుచుకుంటా ఇంత దూరం నడుచుకుంటూ వస్తే ఇంకా ఉన్న జ్వరం ఎక్కువైతుంది. ఇక పానం మధ్యలోకి వచ్చినాక ఏమైనా అయితే ఎవడమ్మా బాధ్యత? నడువురి ఇంట్లోకి పోయి వాడుకోపోరి, నేను కానీ చూసి వస్తా గానీ.
సరే డాక్టరు, నీకు పుణ్యం ఉంటుంది కానీ తబ్బునరా.
సరే సరే గాని ఇన్ని జీలకర్ర నీళ్ళు మసల పెట్టి జర కడుపులో ఏమైనా ఉంటే ఆయింత పోతుంది.
సరే డాక్టరు.
గిట్లా జ్వరం వచ్చినప్పుడు పాయికాన్లకు పెట్టొద్దమ్మా. పాయికాన్లు వాంతింగ్లు అయితే ఇక లేని రోగం సుదురాస్తుంది, ఇక సీరియస్ అవుతారమ్మా మనుషులు. ఏమన్నా చెడ్డపడ్డ తిండ్లు తింటే గట్నే అవుతుంది. ఏమన్నా ఆలోచన పెట్టుకుండా నీ మగడు గట్లాగా బక్కగా అయిపోండు. మొన్న చూసిన నేను దవాఖానకు ఏమన్నా తోలుకొని వచ్చిండు ముసలామను, ఇక బాగానే ఉండే. ఇప్పుడు చూడు ఎట్లా ఈడ్చుకపోయిండో. ఈ ఎండాకాలం పూట సరిగ్గా తిండి తినాలి, నిమ్మలంగా నీడ పట్టుకుండాలమ్మా. ఏమో అమ్మా, ఈ ఊరోళ్ళకి ఎంత చెప్పినా చేసే పని చేస్తారు కానీ. సరే సరే, ఇంట్లో పోయి వాడుకోపరి, వస్తున్నా కానీ.
సో ఇదేనుల్లా ఏంటి మన వీడియో. వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది, అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ. రేపు పార్ట్ 23 కావాలంటే కింద కామెంట్ చేయరు, మీకోసం తీసుకోసము. బాయ్ బాయ్ అందరికీ.